ibrahim నన్ను మా ఇంటి దగ్గర రాళ్ళదాడి కేసులో అరెస్ట్ చేసి మన గవర్నమెంట్ హాస్పిటల్లో నన్ను రాత్రి ఒకటి ఒంటి గంట కూర్చోబెట్టినే, నేను ఒక్కరిని కూర్చొని ఉంటే ibrahim సిఐ నా దగ్గరికి వచ్చి ఏం చెప్పినాడు చెప్పమంటావా? పిలిపిస్తామా ibrahim సిఐని? ఏం చెప్పినాడు సిఐ? ఇప్పుడే ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసినారన్నా, నువ్వు ఆర్బీకి అనాకు, వాళ్ళ ఆస్తుల గురించి మాట్లాడాకు, అసాంఘిక కార్యక్రమం గురించి మాట్లాడాకు, ఎమ్మెల్యేకి కోటి రూపాయలు డబ్బు వస్తే నీకు ఎంత పర్సంటేజ్ కావాలో చెప్పన్నా, నేను దానికి గ్యారంటర్ను, మధ్య మనిషిగా నేనుంటా, ఎవరికి మూడో కంటికి తెలియకుండా నీకు డబ్బు తెచ్చిస్తా, ఇవన్నీ నువ్వు మాట్లాడాకంటే ఏం చెప్పినా నేను ibrahim కి అడిగి పిలిపిమంటావా? ఇప్పుడు ఏం చెప్పినా ఆ రోజు తెలుసా నీకు? చెప్పినాడా లేదో నీకు ibrahim? నేను చెప్తాను ఆయన ఏం చెప్పినా ఆ రోజు, నువ్వు పోలీసువా బ్రోకర్వా, నన్ను తీసుకుపోయి ముద్దాయిని బెదిరించి నీకు section three twenty four alter చేస్తాం, ఇప్పుడే ఇంటికి పంపిస్తాం, ఎమ్మెల్యే ఏదో ఇప్పుడే నాకు ఫోన్ చేసినాడు, ఫోన్ కాల్ డేటా రిలీజ్ చేయమంటావా? ప్రస్తుకు ఒంటి గంట నలభై ఏడు నిమిషాలకు మాట్లాడినావు. ఏం చెప్పినావు? నేను ibrahim ను నువ్వు పోలీసువా బ్రోకర్వా అంటే, సరే ఆ నా కొడుకు వినేటట్టుగా లేడు, ఎతకవే వాడిని జైల్లో వేస్తామని బెదిరియండి అంటే ఏం చెప్పినా నేను? చిరునవ్వుతో చెరసాలకు పోయినా తప్ప నీ ఎంగిలి కూటికి ఆశించలే, నీ దగ్గర దేహి అనలే నేను. నా క్యారెక్టర్ ఏందో proddatur లో ప్రజలందరికంటే నీకే బాగా తెలుసు. ఎందుకంటే నన్ను నా కుటుంబాన్ని తిట్టిస్తే తగ్గుతా అనుకున్నావు, నా మీద దొంగ కేసులు పెడితే తగ్గుతా అనుకున్నావు, నన్ను జైలుకు పంపిస్తా అంటే తగ్గుతా అనుకున్నావు, లా లాస్ట్కు నన్ను నందం సుబ్బయ్యం చేసినట్టు చేస్తామని బెదిరించినా కూడా నేను తగ్గకపోతే నా క్యారెక్టర్ నీకు తెలుసు. ఇప్పుడు పిలిపించి ibrahim అడుగు, ఏం మాట్లాడినావు ఆ రోజు? మరి ఆ రోజు ఎంగిలి కూడుకు నేను ఆశించని వ్యక్తిని కాదు, ఇప్పుడు కూడా చెప్తానా.